నమస్కారం, నేను మెస్సిఎస్. పేద ప్రజలకు అందించేటువంటి సామాజిక పెన్షన్లను 4000 రూపాయలకు పెంచుతామని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కుప్పం బహిరంగ సభ ద్వారా ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పెంచిన 4000 రూపాయల పెన్షన్ను ప్రతి నెల మొదటి తారీఖున్నే వారి ఇంటికే పంపిస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ వలస వెళ్ళిన వారు, ఇతర ప్రాంతాల్లో నివసించేవారు ప్రతి నెల ఈ పెన్షన్లను తీసుకోలేరు. కాబట్టి వారి కోసము 3 నెలలకు ఒకసారి 12,000 రూపాయలు ఇచ్చే సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని ఆయన ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ సామాజిక పెన్షన్లను 4000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ ఇక్కడ వికలాంగుల పెన్షన్ పెంపుకు సంబంధించి ఎలాంటి ప్రకటన అనేది వారు చేయలేదు. బహుశా మరొక కార్యక్రమంలో ఈ వికలాంగుల పెన్షన్కు సంబంధించినటువంటి ప్రకటన రావచ్చు అని మనకు సమాచారం అనేది ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇక్కడ పేద ప్రజలకు సంబంధించినటువంటి పెన్షన్ల సమాచారం కానివ్వండి, వివిధ పార్టీలు ప్రకటించే ఇతర సంక్షేమ పథకాల గురించి కానివ్వండి, Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.